హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక టూ వెహికల్స్ వచ్చానండి మీ ముందుకి. సో వెహికల్ వచ్చేసి 2016 మోడల్ స్కోడా ఆక్టివియా ఇది. సో వెహికల్ డీటెయిల్స్ అనేది మీ వీడియోలో తెలుసుకుందాం. ఇది వచ్చేసి 2021 పెట్రోల్ షిఫ్ట్ అండి. ఇది షిఫ్ట్ VXI. So two vehicles వచ్చాయండి మన దగ్గరికి, మళ్ళీ సేల్స్కి వచ్చాయి ఈ రెండు వెహికల్స్ కూడా. సో ఈ రెండు వెహికల్స్ డీటెయిల్స్ అనేది వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా కొత్త ఛానల్ చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు నన్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలో కావచ్చు అండి. Deena Carz అని ఉంటుంది. So please follow my channel, Deena Carz అని ఉంటుంది. సో మీరు నన్ను ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడైనా ఫాలో కావచ్చు, Deena Carz అని ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన టూ వెహికల్స్ స్టాక్లోకి వచ్చాయి మన దగ్గర అయితే. సో ఇంతకుముందు కూడా మన దగ్గర ఇన్నోవా క్రిస్టాలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. చాలా మంది కాల్స్ చేస్తున్నారు ప్రైస్ పెట్టట్లేదు అని చెప్పేసి. సార్ మేము ఫుల్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాం, మీరు ఫుల్ వీడియోస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకొకటి చాలా మంది కాల్ చేసి ఏపీకి వస్తుందంటే ఏపీకి ట్రాన్స్ఫర్ కావండి వెహికల్స్ ఏవి కూడా, ఓన్లీ తెలంగాణ ఇన్వాయిస్ వెహికల్స్ మాత్రమే అండి. సో వెహికల్స్ కూడా చూడండి ఒకసారి, మొత్తం వెహికల్స్ చూసుకోండి ఒకసారి. 2021 మోడల్ షిఫ్ట్ VXI అండి వెహికల్ అయితే. సో షిఫ్ట్ VXIలో మీకు ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ వేరియంట్లో ఉంది. మైలేజ్ కూడా మీకు పెట్రోల్లో బాగా వస్తుందండి షిఫ్ట్లో అయితే. సో వెహికల్ ఇంటీరియర్ ప్రకారం కూడా చూసుకోవచ్చు. మీకు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి మనకి, షోరూమ్ నుంచి వచ్చిన ఎయిర్ బ్యాగ్స్, వాల్యూమ్ కంట్రోలర్ కూడా ఉంటుంది స్టీరింగ్లో అయితే. VXI వేరియంట్కి ఇంతే వస్తుందండి, అలాయ్ వీల్స్ అయితే రావు. సో వెహికల్ కూడా చాలా తక్కువ తిరిగిందండి ఇది. షిఫ్ట్ అయితే ఓన్లీ 25,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, 25,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిన వెహికల్ ఇది. రెడ్ కలర్లో ఉంది వెహికల్ అయితే. సో వెహికల్ చూస్తున్నారు కదా, వెహికల్ అయితే చాలా బాగుంది. బ్రాండ్ న్యూ టైర్స్, మీకు ఏసీ చిల్ వస్తుంది ఇందులో, మీకు స్టీరింగ్ అడ్జస్టబుల్ కూడా వస్తుంది, మీకు బ్లూటూత్ కనెక్షన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి 2016 మోడల్ స్కోడా ఆక్టివియా అండి. ఇది స్కోడా ఆక్టివియాలో స్టైల్ అనే వర్షన్ ఇది. సో వెహికల్కి సన్ రూఫ్ కూడా ఉంది, పెట్రోల్ వేరియంట్లో ఉందండి వెహికల్ అయితే. ఈ వెహికల్ వచ్చేసి 1,12,000 తిరిగిందండి, షోరూమ్ ట్రాక్ ఉంది, 1,12,000 కిలోమీటర్స్ తిరిగింది. వెహికల్ చాలా నీట్ కండిషన్లో ఉంది. సో ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే చూసుకోండి. వెహికల్ లెదర్ సీటింగ్ ఉంది మనకి, చూడండి ఒకసారి ఎంత క్లియర్గా ఉందో వెహికల్ కూడా. సన్ రూఫ్ కూడా ఉంది మనకి ఈ వెహికల్లో అయితే. సో వెహికల్ ఆటోమేటిక్ అండి ఇది. ఈ స్కోడా ఆక్టివియా అనేది ఆటోమేటిక్ వేరియంట్లో ఉంది వెహికల్ అయితే. సో వెహికల్కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు స్కోడాలో. సో వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళు అయితే ఈ వెహికల్ చాలా బాగా యూజ్ చేస్తారు. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి మనకి, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఈ వెహికల్లో అయితే. బ్లూటూత్, రివర్స్ కెమెరా ఇవన్నీ ఫీచర్స్ ఉంటాయి మనకి. క్రూజ్ కంట్రోల్, వాల్యూమ్ కంట్రోల్స్ అన్ని కూడా ఉంటాయండి ఫీచర్స్ అయితే. సో చూస్తున్నారు, బ్రాండ్ న్యూ టైర్స్ కూడా ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఉంది, షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నాయి వెహికల్స్కి అయితే రెండు కూడా. సో మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే రెండు సార్లు వెహికల్ చూసుకోండి. చాలా మంది నన్ను వీడియోస్లో అడుగుతున్నారు, కింద కామెంట్స్ రాస్తున్నారు ప్రైస్ చెప్పండి, ప్రైస్ చెప్పండి అని. మీరు ఇన్నోవా క్రిస్టాలకి అయితే సపరేట్ సపరేట్ వీడియోస్ పెట్టానండి, మీరు అలా ప్రైస్ చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి 2016 మోడల్ స్కోడా ఆక్టివియా అండి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 7,50,000 అండి, slightly negotiable. 7,50,000 slightly negotiable price అండి ఇదైతే వెహికల్ది. సో ఈ వెహికల్ వచ్చేసి 2021 మోడల్ షిఫ్ట్ VXI petrol వేరియంట్లో ఉంది. 25,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, ఓన్లీ 25,000 కిలోమీటర్స్ తిరిగింది. మీకు సిటీలో మైలేజ్ 18 to 20 కూడా వస్తుందండి, 16 17 కళ్ళు మూసుకొని వస్తుంది మైలేజ్ అయితే ఇది. సో వెహికల్ చూస్తున్నారు కదా, వెహికల్ ప్రైస్ వచ్చేసి 6,50,000 చెప్తున్నారండి, నెగోషియబుల్. 6,50,000 నెగోషియబుల్ ప్రైస్ అండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. మరి మరొక వీడియోతో మళ్ళీ కాల్ చేస్తాను. ఉంటా.